హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం శ్రీముఖలింగ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకున్నాం. ఈ పుణ్యక్షేత్రం మన శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఇది మండల కేంద్రమైన జలుమూరు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన ఆముదాల వలస నుండి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక ఈ పుణ్యక్షేత్రం యొక్క విశేషాలు ఏందో చూద్దాం. ఇప్ప చెట్లు మొదలు నుండి శ్రీముఖం లింగంగా ఉన్న ఆలయం ఇది. శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం గల ఈ ఊరు పంచపీఠ స్థలం స్థలముగా ప్రసిద్ధి చెందింది. దీన్నే ముఖలింగ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానిగా ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాల్లో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తెలుస్తుంది. విచిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనాల్లోనూ ఈ ఊరి పేరు శ్రీముఖలింగం అని పేర్కొనలేదు. నగరం, కాళింగ నగరం, కళింగ దేశ నగరం, కళింగవాణి నగరం, నగరపువాడ, తికలింగ తికలింగ నగరం మొదలైన పేర్లతో ఉంది. ఇక్కడ తవ్వకాల్లో ఇక్కడ త్రవ్వకాల్లో వీణాపాణి అయిన సరస్వతి సరస్వతి విగ్రహం, జైన మత ప్రవక్త మహావీరుని విగ్రహం లభించడం ఇంకో విశేషం. వీటిని ముఖలింగాలయంలో భద్రపరిచారు. ఇక్కడ అనేక శాసనాలు కూడా దొరికాయి. వీటిని బట్టి ముఖలింగాలయాన్ని క్రీస్తు శకం పదవ శతాబ్దంలో రెండవ కామార్ణవుడన్న రాజు కట్టించాడని, అతని కుమారుడు అనియంక భీమ వజ్రహస్తుడు భీమేశ్వరాలయాన్ని కట్టించాడని తెలుస్తుంది. వీళ్ళిద్దరూ కళింగ రాజులు. కామర్ణవుడు తన రాజధానిని దంతనగరం నుండి ఇక్కడికి మార్చినట్లుగా కూడా శాసనాల్లో ఉంది. ఇక క్షేత్ర పురాణం. ఇక్కడ లింగముఖాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు, ఇప్ప చెట్టు మొదలను నరికి నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం ఆకారంలో కనిపిస్తుంది అని చెప్తారు. ఈ చెట్టు మొదలే క్రమక్రమంగా రాపడి లింగంగా మారిందని ఇక్కడ స్థల పురాణం. ఇప్ప చెట్లు ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు వారాహిదేవి. సప్తమాతృకల్లో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలుగా చెప్తారు. ఇక్కడి శిల్పాలలో వరాహావతారం, వామనావతారం, సూర్య విగ్రహం ఉండటం విశేషం. భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి, నాలుగు ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలు ఉన్నాయి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, ముఖమండపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రా బ్రహ్మాండమైన రాతితో కప్పు వేశారు. ఇది ఒకే రాయి. ఒకసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక ముక్క కింద పడిందట. ఆ ముక్కని దాదాపు యాభై మంది కలిసి కలిసి దాన్ని కదల్చడానికి ప్రయత్నించినా అది కదలలేదట. మొత్తం రాయి ఎంత బరువు ఉంటుందో ఇంకా మీరే ఊహించుకోండి. అంతటి రాయిని అంత ఎత్తుకి ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో తలుచుకుంటేనే ఆనాటి శిల్పుల గొప్పతనం, ప్రజ్ఞ మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఏడు నాలుకల అగ్ని విగ్రహం, వినాయకుడు, కాళీ అన్నపూర్ణ, నటరాజ, కుమారస్వామి, హరిహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. కొన్ని శృంగార శిల్పాలని కూడా ఇక్కడ చెక్కారు. ఈ ఆలయం శిథిలావస్థలో ఉంది. మహారా మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. Thanks friends.